అందరికీ నమస్కారం. సాధారణంగా మన ఇంట్లో కొన్ని చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తే మనం పెద్దగా పట్టించుకోము. కానీ వాటి వెనుక గణేశుడి అనుగ్రహం దాగి ఉంటుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియోలో మీ ఇంట్లో గణేశుడి కృప ఉందని తెలియచేసే ముఖ్యమైన సంకేతాలేంటో వివరంగా తెలుసుకుందాం. ఒకటిది, ఇంట్లో ప్రశాంతత. మీ ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక ప్రశాంతత, మనసుకి తేలికపాటి అనుభూతి కలిగితే, ఎంత సమస్యలు ఉన్నా ఇంట్లోకి వచ్చాక మనసు నిశ్చలంగా మారితే అది Vighnaharta గణేశుడి అనుగ్రహం సూచన అని శాస్త్రాలు చెబుతున్నాయి. రెండవది, అడ్డంకులు వాటి అంతట అవే తొలగిపోవడం, చాలా రోజులుగా ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా పూర్తవడం. ఇది యాదృచ్ఛికం కాదు. గణేశుడు ఉన్న చోట విఘ్నాలు దూరమవుతాయి, అలాగే మార్గాలు సులభమవుతాయి. మూడవది, ఎక్కడ చూసినా గణేశుడి రూపం కనిపించడం. ఆకులు, మట్టి, గోడలపై లేదా మనకి కలలో కూడా గణేశుడు దర్శనమిస్తే అది స్పష్టమైన సంకేతం. గణేశుడు మీ ఇంటిని కాపాడుతున్నాడు అని దానికి అర్థం. నాలుగవది, ఇంట్లో పిల్లలు ఎక్కువగా నవ్వుతూ ఆనందంగా ఉంటే అది గణేశుడి కృపకు గొప్ప సూచన. ఎందుకంటే గణేశుడు బాల రూపంలో ఆనందానికి ప్రతీక. ఐదవది, అనుకోకుండా అకస్మాత్తుగా శుభవార్తలు వినడం. ఆర్థికంగా లేదా కుటుంబ పరంగా మంచి మార్పులు జరగడం. అప్పుడు గుర్తు తెచ్చుకోండి, మొదటగా పూజించాల్సిన దేవుడు గణేశుడు. ఆయన కృప ఉండడం వల్లనే ఈ మార్పులు. మీ ఇంట్లో ఈ సంకేతాల్లో ఒక్కటైనా ఉంటే మీరు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే గణేశుడు కృప ఉన్న ఇంట్లో ఎప్పటికీ కష్టాలు నిలవవు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం గం గణపతయే నమః అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.